అందుకే మీకు అర్థం కోసం ఇక్కడ ప్రత్యేకించి ఆ పిక్చర్స్ కూడా వేసినట్టుగా చూస్తున్నాం. అలాంటి స్థితిగతిలోంచి ప్రభు మృత్యుంజయుడే లేచినట్టుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. అలాంటి దేవుని స్తుతిస్తూ ఉన్నామండి మరి. కాబట్టి ఇంకా ఉజ్జీవంతో మనం ఆరాధించే వ్యక్తులుగా ఉందాం. అందరూ ఈ సమయంలో ప్రార్థన చేసుకుని ముందుకు సాగిపోదాం, ప్రార్థించుకుందాం. ప్రభు చేసిన మేలుకి ఎంతగానో సంతోషిస్తూ ముందుకు సాగిపోవడానికి ప్రయత్నం. దేవా, నువ్వు ఆరాధనకు యోగ్యుడివి, స్తుతి అర్పణ అర్పించేవాడుగా ఉంటూ ఉన్నావు. అయ్యా, నీ సన్నిధికి వచ్చిన మేమంతా కలిసి నిన్ను ఆరాధించుటకు ఆశపడుతూ ఉన్నాం, నిన్ను ఘనపరచుటకు ఆశపడుతూ ఉన్నాం. మాతో ఉన్నవాడా, మమ్మల్ని ఎంతగానో దీవించువాడా, కనికరించువాడా, అయా నీ పేరిట కూడిన మమ్మల్ని ఈ జన సమూహం అంతా కూడా నిన్ను ఆరాధించాలనే భావంతో వచ్చినందుకు అయా అద్భుతమైన ఆరాధన జరుపుటకు కృపించండి. ఈ రోజు నీ సన్నిధిలో అయా పునరుత్థాన శక్తితో నింపబడాలి. ప్రతి ఒక్కరూ కూడా దేవా నూతనమైన బలంతో ఈ రోజు నింపబడినట్లుగా చేయమని ప్రార్థిస్తూ ఉన్నా తండ్రి. దేవా, గొప్పవాడా, మమ్మల్ని కనికరించువాడా, మమ్మల్ని ఆదరించువాడా, అయా మమ్మల్ని ఉజ్జీవింప చేయవాడా, నీ బలముతో నింపువాడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దావీదు సెలవిచ్చినట్లుగా మేము కూడా మా గురిని నీ యందు నిలిపివే వ్యక్తులుగా ఉంటూ ఉన్నాం. కాబట్టి అందరూ కూడా మోకరించుదామా? కొంచెం దయచేసి అందరూ కూడా యవనస్తులారా మోకరించాలి మీరు.